హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Sanjeev baki. ప్రతినిత్యం మనం చెప్పుకుంటున్నాం, అందరం నవ్వుతూ ఉండాలి, ఇతరులను నవ్విస్తూ ఉండాలని. అందుకే ముఖం నిండా నవ్వు, గుండె నిండా లవ్వు, నవ్వుల పువ్వులు రువ్వు, పది కాలాల పాటు హాయిగా ఉంటావు నువ్వు అనేది మన కాన్సెప్ట్. ఇలాగే ఓ పెద్ద ఆయన చెప్తే ఓ చిన్నపిల్లాడు వచ్చి, అంకుల్ మీరు నవ్వమన్నారని నవ్వాను, మా అమ్మ కొట్టింది అన్నాడు. ఊరిక నవ్వితే కొట్టడం ఏంటి అని. ఎప్పుడు నవ్వావు, ఎక్కడ నవ్వావు? మా అమ్మ అరటి తొక్కు మీద కాలేసి జారినప్పుడు నవ్వా, చితక బాధింది. మీరు చెప్తుంటారా కొట్టకని? అందుకనే ఎప్పుడు ఎక్కడ ఎలా నవ్వాలో అలా నవ్వాలి, అంతే తప్ప ఎప్పుడంటే అప్పుడు నవ్వితే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఒకసారి ఒక పెళ్లి చూపులు జరిగాయి. ఇక పెళ్లి కూతురు అక్క దగ్గరికి వచ్చి, అక్క అంతా బాగానే ఉంది కానీ పెళ్లి కొడుకు నవ్వుతుంటే పళ్ళు బయట పడుతున్నాయి, ఎత్తు పళ్ళు అని. ఆ ఊరుకోవే, నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా ఎప్పుడు నవ్వుతాడు, ఈ ఎప్పుడు పళ్ళు బయట పడతాయి, చేసుకో. ఒకసారి భార్య చనిపోయింది. చనిపోతే ఆనందంతో వాడికి ఏడుపు రావట్లా. ఇక ఓ నవ్వు నవ్వుతూనే ఉన్నాడు అనమాట ఆనందంతో. ఓ పెద్ద ఆయన చూసి పక్కకు పిలిచి, ఏమే పెళ్ళాం పోతే అలా నవ్వుతావేంటి, కనీసం పది మంది కోసమైనా ఏడవయ్యా. ఏమో సార్, ఎంత ఏడుద్దామన్నా ఏడుపు రావట్లా, ఓ నవ్వు తనుకొని తనుకొని వచ్చేస్తుంది. అలాగా ఇట్రా అని చెవిలో మాట చెప్పాడు. అంతే బోన్ ఏడుస్తూ వెళ్ళి పెళ్ళాం దగ్గర కూర్చున్నాడు. ఈ పెద్ద ఆయన పక్క ఆయన ఏం చెప్పారు సార్, అంత ఏడుస్తున్నాడు కుమిలి కుమిలి అన్నాడు. ఆ ఏం లేదండి, ఇదిగో నువ్వు ఇలాగే నవ్వుతూ ఉంటే నీ చచ్చిపోయిన భార్య మళ్ళీ లేచి కూర్చుంటుందని చెప్పా అంతే. ఒకసారి ఒకడు సిగరెట్ తాగుతున్నాడు, నవ్వుతున్నాడు, నవ్వుతూ సిగరెట్ తాగుతున్నాడు. సిగరెట్ తాగుతున్నా బాగానే ఉంది, ఓ తెగ నవ్వేస్తూ సిగరెట్ తాగుతున్నావు ఏంటి అన్నాడు. అంటే పెద్దలు ఏం చెప్పారు, ఒక సిగరెట్ తాగితే ఒక రోజు ఆయుష్ క్షీణం, మరి ఒక రోజు నవ్వామనుకోండి ఒక రోజు ఆయుష్ పెరుగుతుంది. సో అందుకని నవ్వుతూ సిగరెట్ తాగి బ్యాలెన్స్ చేస్తున్నా. ఒక అతను, మీ ఆవిడ్ని ఏమన్నా యోగా క్లాసులో చేర్పించావేంటి, ఇదివరకు ఎప్పుడూ రుసరుసలాడుతూ మాడు మొహం పెట్టుకునేది, ఈ మధ్య చక్కగా ఎవరినైనా సరే నవ్వుతూ పలకరిస్తుంది అన్నాడు. యోగానా పాడా, ఇదిగో నువ్వు నవ్వుతూ మాట్లాడుతుంటే ఇరవై సంవత్సరాల వయసు తగ్గిపోయి పడుచుపిల్లలా కనిపిస్తున్నావే అని బిస్కెట్ వేసా అంతే. అప్పటి నుంచి అందరితో నవ్వుతూనే మాట్లాడుతుంది. ఒక భార్య అంటుందన్నమాట, ఏంటి ఈరోజు కూడా తాగొచ్చారా అని. అదేమిటి, నేను వచ్చాను, టీవీ చూస్తూ నవ్వుతున్నాను, టీవీ చూసి నవ్వుతే కూడా తాగొచ్చేసినట్టేనా?
మరి అక్కడ టీవీ ఆన్ చేసి లేదు, కట్టేసి ఉంది, అందుకే మీరు ఎరగబడి నవ్వుతుంటే డౌట్ వచ్చింది. పెళ్ళిలో అప్పగింతలు జరుగుతుంటాయిగా, అందరూ ఆడపిల్ల తరపు వాళ్ళందరూ వాళ్ళ అమ్మ, పెళ్లి కూతురు, వాళ్ళ అన్నయ్య, వాళ్ళ నాన్న అందరూ ఏడుస్తున్నారు. ఈ పిల్లాడు అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ అమ్మ మనం అందరం ఏడుస్తున్నాం, బావ మాత్రం నవ్వుతున్నాడే అన్నా అంట. ఆ బావకి ఇదే చివరి నవ్వమ్మా, తర్వాత బావ ఏడ్చే రోజులన్నీ ముందున్నాయి అని చెప్పింది. అలాంటి భార్య అందంట, ఏమండి నేను సడన్గా చనిపోయాను అనుకోండి, కనీసం ఏడుస్తారా అన్నారు. ఏంటే కాంతం అలా అంటావు, ఇప్పుడు మాత్రం నవ్వుతున్నానట్టే అన్నమాట. ఒకసారి అనుమానపు భార్య భర్తతో అంటుంది, ఏమండి నిజం చెప్పండి, నేను మిమ్మల్ని రాసి రంపాన పెడుతున్నా, ఇన్ని బాధలు పెడుతున్నా, మీరు ఎప్పుడూ నవ్వుతూనే ఉన్నారు, నిజంగా చెప్పండి దేంతో మీకు సంబంధం ఉంది, నాకు తెలియాలి, నాకు తెలియాలి అన్నారు. అంటే నవ్వటం కూడా తప్పని కొంతమంది భావన. మరి అట్లా అనుకోకండి, మనం నవ్వుతూనే ఉండాలి, మరి అలా నవ్విస్తూనే ఉండాలి. అలా నవ్వాలి, నవ్విస్తూ ఉండాలి అంటే Sanjeev baki ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా జో నా వీడియోస్ అన్నీ కూడా మీ ముంగట చేరతాయి. చక్కగా మీరు పది మందిలో జోక్స్ చెప్పండి, అలరించండి, మీరు కూడా ఇమేజ్ పెంచుకోండి. ఇట్లు మీ Sanjeev baki.